HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మీరందరూ వెనకుండకూడదు. ఎదురుకు వచ్చేసారు మీరందరూ లేకండి. మీరందరూ ఎందుకున్నారు? ఎదరికి ఎందుకు వచ్చారు? బెంచ్ అటువైపు. నాలుగు పదకొండు టోకెన్ ఉన్న వాళ్ళు మాత్రమే టెంట్లో కూర్చోవాలి. మిగతా వాళ్ళు ఆ డేట్ టోకెన్ ఉంటే వాళ్ళకి మేము టోకెన్ ఇస్తాం. వాళ్ళు రేపు మార్నింగ్ రావచ్చు.
నేనేనమ్మా.
ఎక్కడికి వెళ్ళిపోయారండి?
ఏదో లైట్లు బిగించరమ్మన్నారు.
పంపిస్తాం. ఎవరికైనా ఇంజక్షన్ కానీ ఏదైనా సరే అన్ని ఫ్రీగా చేసి పంపిస్తాం. అన్నీ వాళ్ళు ఒక్కరోజు అవ్వదు కాబట్టి డాక్టర్లు డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం ఏ రోజు వచ్చినా అన్నీ ఫ్రీగానే చేసి పంపిస్తాం. ఏది రూపాయి మాత్రం ఏది ఖర్చు అంటూ ఉండదండి. కొంచెం అందరూ ఓపిక మాత్రం ఉంది, ప్లీజ్. Thanks అండి.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీనివాస్ ఈడుపుగంటి అండి. మా నాన్నగారు ఈడుపుగంటి వెంకటరావు గారి పేరు మీద ఆయన పదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మన అమరావతి హాస్పిటల్లో నవంబర్ మూడో తారీఖు నాలుగో తారీఖు ఉచిత మెగా వైద్య శిబిరం పెట్టామండి. మా నాన్నగారి ఇది పదవ వర్ధంతి అండి. ఇంచుమించు సుమారు పది సంవత్సరం బట్టి ఉచిత మెగా వైద్య శిబిరం పెట్టుకుంటూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం అది గుడివాడ ఈవీఆర్ హాస్పిటల్ ఉందండి. అది అది నాలుగు సంవత్సరం బట్టి పెట్టుకుంటూ వస్తున్నాం. మొన్న నవంబర్ ఒకటి రెండు అక్కడ పెట్టామండి. అక్కడ సుమారు ఆరు వేల ఎనిమిది వందల మంది అయ్యారండి అక్కడ క్యాంపుకి, ఉచిత మెగా వైద్య శిబిరంకి. మన విజయవాడలో మూడు నాలుగు మన ఇక్కడ అమరావతి హాస్పిటల్లో పెట్టామండి. సుమారు మూడో తారీఖు ఏడు వేల ఎనిమిది వందల మంది అయ్యారండి. నాలుగో తారీఖు నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర దాకా అయ్యారండి. ఎక్కువ జనం వేరే వేరే ప్రాంతాలకు రావడం వల్ల కొంచెం పోలీసులు మాకు చాలా సహాయ సహకారాలు అందించి వాళ్ళకి టోకెన్లు ఇచ్చి ఐదు ఆరు కూడా ఆయన వాళ్ళు ప్రొలాంగ్ చేయడం జరిగిందండి. ఐదో తారీఖు సుమారు పద్దెనిమిది వందల మంది, ఇవాళ ఆరో తారీఖు ఇవాళ ఆరో తారీఖు సుమారు మూడు వందల యాభై ఐదు మంది దాకా వచ్చారండి. మొత్తంగా ఏదన్నా పదమూడు వేలు చిల్లర వచ్చారండి గుడివాడ అమర విజయవాడ అమరావతి హాస్పిటల్ నిమిత్తం. గుడివాడ నిమిత్తం ఆరు వేల ఎనిమిది వందల దాకా వచ్చారండి. మొత్తం ఇంతమంది జనాలు వచ్చారు. ఇది చాలా మందికి ఇరవై వేలు ముప్పై వేలు వద్దండి, నడుము నొప్పితో బాధపడుతూ ఉంటారు. అలాంటి ఇంజక్షన్ మనం ఇక్కడ ఫ్రీగా చేస్తాం జరిగింది. ఆ ఇంజక్షన్ల కోసం వేరే వేరే రాష్ట్రాల నుండి, ఒకరైతే ఒరిస్సా నుండి కూడా వచ్చారండి ఏడుగురు, కేరళ నుండి వచ్చారు, వేరే హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చారు, మన రాష్ట్రం నుండి వేరే వేరే ప్రాంతాల నుండి వచ్చారు. ఇంచుమించు ఇంతమంది నడుము నొప్పితో బాధపడతా నడుము నొప్పి ఇంజక్షన్ కోసం ఎంతమంది వచ్చారు. అందరికీ ఒకే రోజు చేయడం అవ్వదు కాబట్టి వాళ్ళకి డేట్లు ఇచ్చి పలానా తారీఖు రండి, పలానా తారీఖు రండి, సుమారుగా రోజుకు వంద మంది దాకా అడిగి పెట్టుకుని వస్తున్నామండి ఇంజక్షన్లు. ఇంచుమించు రెండు వేల అరవై మూడు వేల మంది దాకా ఇంజక్షన్లు పడుతుంది. అందరికీ మేము ఫ్రీగా చేస్తాం ఇంజక్షన్లు అందరికీ కూడా. అలాగే ఆయన కార్డియాలజీ సంబంధించి కూడా యాంజియోగ్రామ్ కూడా మనం ఫ్రీగా పెట్టామండి. ఏమన్నా ఎప్పుడున్న ప్రాబ్లం ఉంటే వాళ్ళకి అది కూడా మనం ఇంచుమించు డెబ్బై ఎనభై మందికి మనం ఫ్రీగా యాంజియోగ్రామ్ చేస్తామండి. వేరే వేరే బ్రాంచ్లు అన్నిటి కూడా మనం ఫ్రీగా ఏది రూపాయలు తీసుకోకుండా ఫ్రీగా చేసామండి. కానీ కొన్ని ఇబ్బందులు ఏంటంటే చాలామంది దూరం నుండి వచ్చి టోకెన్లు అందక ఈ రష్ చూసి చాలామంది వెళ్ళిపోయారు. అలాంటి వారు కొంచెం చాలామంది ఇబ్బంది పడ్డారు, లోపల రావడానికి కూడా ఇబ్బంది పడ్డారు. అలాంటి వాళ్ళకి మేము పొద్దునే అనుకున్నాం, మూడు నెలలకు ఒక్కసారి ఏమైనా ఒక ఐదు వందల మంది టోకెన్లు ఇచ్చి ఉచితంగా స్పైన్ ఇంజక్షన్ పెడతామని చెప్పి మూడు నెలలకు ఒకసారి డేట్ ముందే చెప్పి ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకి టోకెన్లు ఇచ్చి వాళ్ళ వరకు ఏమైనా స్పైన్ ఇంజక్షన్ వరకు ఫ్రీగా చేద్దామని అనుకున్నాం మూడు నెలలకు ఒకసారి. అది ముందు ముందు మా నాన్నగారి పేరు మీద మా ఈవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గుడివాడ విజయవాడ అమరావతి హాస్పిటల్లో మేము చేస్తాం ఫ్రీగా ఒకసారి. ఇలాంటి సేవలు మరిన్ని ముందు ముందు ఇంకా చేస్తూ ఉంటామండి. మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి మన సొంత పనిలాగా అమరావతి హాస్పిటల్లో ప్రతి ఒక్కరు చేశారండి. వాళ్ళందరికీ మా ధన్యవాదాలండి. పోలీసులకు ముఖ్యంగా పోలీసులు చాలా అంటే చాలా కంట్రోల్ చేశారు, చాలా అంటే చాలా చేశారండి. వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you.
స్టార్టా? నా పేరు రవితేజ, నేను వరంగల్ నుంచి వచ్చాను. అమరావతి హాస్పిటల్ అనేది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చూసి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా నిజంగానే ఉంది. సో అన్ని విధాలుగా ఫ్రీ, ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ప్రతి ఒక్కటి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఫ్రీగా చేస్తున్నారు. నాకు యాక్చువల్లీ నేను డిస్క్ ప్రాబ్లంతో వచ్చాను ఇక్కడికి చాలా రోజుల నుండి. డిస్క్ ప్రాబ్లం గురించి ఇక్కడ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. ఏదైనా సరే అమౌంట్ లేకుండా ప్రతి ఒక్కటి అందరూ ఫెసిలిటీస్ గవర్నమెంట్ సారీ మేనేజ్మెంట్ కూడా యాజమాన్యం కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. ఓకే, మేము బయట చూపెట్టుకున్నాము, అక్కడ అమౌంట్ చాలా ఎక్కువ అన్నారు. అదే అమౌంట్ ముప్పై నుంచి నలభై వేల వరకు ఉండే ఇంజక్షన్ ఇక్కడ మాకు ఫ్రీగా ఇస్తున్నారు. అదేవిధంగా అన్ని ప్రికాషన్స్ జాగ్రత్తలు చెప్పి మమ్మల్ని ప్రతి క్షణం మంచిగా చూసుకుంటున్నారు.
బాగున్నాయి. యాజమాన్యానికి thanks చెబుతున్నాం. మాది మైలవరం మండలం దగ్గర సంతగూడెం గ్రామం. కిడ్నీ ఇదే ఏంటారన్నా డిస్క్ ప్రాబ్లంతో వచ్చాం.
డిస్క్ ప్రాబ్లం
ఇంజక్షన్ చేయించుకోవడానికి వచ్చాం. ఇప్పుడు ప్రజెంట్ ఇంజక్షన్ చేయించుకోవడానికి వచ్చాం. ప్రజెంట్ ఇప్పుడు ఇంజక్షన్ చేయించుకోవడానికి వెళ్తున్నాం కిందకి. అంతా ఫ్రీగానే చేస్తామన్నారు ఇక్కడ. ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. యాజమాన్యానికి thanks చెబుతున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? చెప్పండి.
చెప్పాను, మైలవరం మండలం దగ్గర సంతగూడెం గ్రామం.
పేరు మీ పేరు?
మరియ కుమారు.